Hello everyone, welcome to Kdr Farms. ఈ రోజు అయితే ఫామ్కు కోళ్ళు వచ్చి కరెక్ట్గా ఏడు రోజులు అయింది. ఏడు రోజులు అయిపోయింది కాబట్టి నిన్ననే మొత్తం దీని సరౌండింగ్స్ బ్రూడింగ్ ఏదైతే ఉండనో ఈ బ్రూడింగ్ నా వెనకాల చూస్తారు కదా, ఇది మొత్తం పైకి లేపేసినాము. సైడ్లకు అయితే ఏం లేదు, ఎందుకంటే అక్కడ సైడ్ కూడా మీరు చూడొచ్చు, అక్కడ సైడ్ నుంచి వెలుతురు రావడానికి, గాలి రావడానికి అక్కడ ఉన్న పరదలు అయితే కొంచెం పైకి లేపినాము. అదే కాకుండా ఇక్కడ నా వెనకాల సైడ్ ఇక్కడ సైడ్ కూడా పరదలు అనేది ప- కొంచెం పైకి లేపినాము. ఎందుకంటే కోడి పిల్లలకు కూడా సరిగ్గా గాలి తాకాలి, సరిగ్గా వాటికి వెంటిలేషన్ ఉంటేనే అవి ప్రాపర్గా అక్కడిక్కడ మూవ్ అవుతాయి. ఇక్కడ మొత్తం మళ్ళీ ఇక్కడ సైడ్ వచ్చేసి నా బ్యాక్ సైడ్ చూసుకుంటే మాత్రము వెనకాల ఉంది కదా, వెనకాల పరదలు మొత్తం మొత్తం క్లోజ్ చేసి పెట్టేసినాము. ఎందుకు క్లోజ్ చేసినామంటే ఇక్కడ ఇప్పుడైతే ప్రస్తుతానికి వెనకాల కోడి పిల్లలు ఏం లేవు, అంటే కోళ్ళు ఏం లేవు కాబట్టి అక్కడ మనకు అవసరం లేదు కాబట్టి వెనకాల ఉన్నది మొత్తం ఆ పరదాలన్నీ క్లోజ్ చేసి పెట్టినాము. ప్రస్తుతానికైతే మనకి ఇక్కడనే కోళ్ళు ఉన్నాయి, చిన్న కోడి పిల్లలు ఉన్నాయి కాబట్టి ఫామ్ మొత్తం ఆ స్ప్రెడ్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ప్రస్తుతానికైతే అవన్నీ మూసేసినాము. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసము Kdr Farms ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.